నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యము. మన ఆరోగ్యం మనం తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంది. మన ఆహారంలో పప్పు దినుసులు, పళ్ళు, కూరగాయలతో పాటుగా ఆకుకూరలు కూడా ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. ఆకుకూరలు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అటువంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగిన ఔషధ మొక్క మనం కలుపు మొక్కగా భావించి తీసిపడేసే అటిక మామిడి ఆకు. అటిక మామిడి ఆకునే punarnava అని కూడా పిలుస్తారు. punarnava అంటే పునర్జీవితను చేసేది అని అర్థము. ఇది పుష్పించే తీగ జాతి మొక్క. ఇది రెండు రకాలుగా లభిస్తుంది. ఒకటి గులాబీ రంగు పువ్వులు పూసే రకం కాగా, రెండవది తెలుపు రంగు పువ్వులు పూసే మొక్క. వీటిలో తెల్ల పువ్వులు పూసే అటికి మామిడి ప్రశస్తమని పెద్దలు చెబుతారు. మనకు ఏదైనా అందుబాటులో ఇబ్బడి ముబ్బడిగా లభించే వాటికి విలువ ఇవ్వం, కానీ వాటినే మాత్రల రూపంలో ఎంతో డబ్బు వెచ్చించి కొని మరీ వాడుతాము. అయితే పూర్వం మన పెద్దవారు మాత్రం తమకు అందుబాటులో ఉండే ఆకుకూరలను వండుకొని తినే దీర్ఘాయుష్షుతో జీవించేవారు. ఇప్పుడు పట్టణాల్లో కూడా ఈ అటిక మామిడి ఆకు కట్ట పది రూపాయలకు లభిస్తుందండి. మరి అద్భుత ఔషధ గుణాలు కలిగిన అటిక మామిడి ఆకు ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. punarnava అంటే అటిక మామిడి పుష్పించే మొక్క. ఇది మన ఇళ్లలోని కుండీలలో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. దీనిని ఆయుర్వేద మందుగా అంటే బాధా నివారణి మందుగా కూడా ఉపయోగిస్తారు. ఈ punarnava మొక్క భారతదేశం అంతటా కూడా ఆకుకూరగా ఉపయోగంలో ఉంది. ఇది కంటి చూపును బాగు చేస్తుందని, మధుమేహ వ్యాధిగ్రస్తుల రక్తంలోని గ్లూకోజ్ను తగ్గిస్తుందని అంటారు. మరి అంతేకాకుండా ఈ అటిక మామిడి తీగ కిడ్నీ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారం. కిడ్నీలో రాళ్ళు ఏర్పడినా, ఇతరత్ర వ్యాధులు వచ్చినా, వచ్చే అవకాశాలున్నా మరి ఈ ఆకు వాడితే కిడ్నీల సమస్యలన్నీ తొలగిపోతాయని మన సాంప్రదాయక వైద్యమైన ఆయుర్వేదం చెబుతోంది. అంతేకాకుండా ఈ అటిక మామిడి ఆకులో శరీరంలోని రక్తవృద్ధికి అవసరమయ్యే ఐరన్, కండరాల కదలికకు దోహదపడే కాల్షియం, ఎముకలకు దంతాలకు కాల్షియంతో పాటు అవసరమయ్యే ఫాస్ఫరస్, ఎముకలు దంతాలలో కాల్షియం చేరడంలో సహాయపడే విటమిన్ సి ఉన్నాయి. ఈ మొక్క రోడ్ల ప్రక్కన, పెరట్లో, పొలాల్లో కలుపు మొక్కగా పెరుగుతుందని ఇదివరకే చెప్పుకున్నాము. వాటిని కలుపు మొక్కలని మనం తీసి పాడేయకుండా ఉపయోగించుకోవాలి. ఔషధ విలువలు కలిగిన ఈ మొక్కలు భగవంతుడు మనకు ప్రసాదించిన వరాలు. మరి సంవత్సరమంతా లభించే ఈ అటిక మామిడి ఆకును ఆహారంలో చక్కగా ఉపయోగించుకోవచ్చు. పప్పు కూరగాను, వేపుడు కూరగాను ఈ ఆకుకూరను మనం ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ప్రతిరోజు ఈ అటిక మామిడి ఆకులను ఐదింటిని తీసుకొని బాగా నలిపి నమిలి మృంగి ఒక గ్లాసు మంచినీళ్లు త్రాగితే మూత్ర విసర్జన సాఫీగా జరుగుతుంది. మరి అంతేకాకుండా అటిక మామిడి ఆకులపై ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ రాసి వాపులపై బిగించి కట్టుకడితే వాపులు నయమవుతాయి. మరి ఈ అటిక మామిడి మొక్క శాస్త్రీయ నామం బొహేవియా డిప్యూసా. కిడ్నీ వ్యాధులకు సంబంధించి ఇంగ్లీషు మందుల్లో దీనిని ఎక్కువగా వాడతారు. కిడ్నీ సమస్యలపై ప్రత్యేకంగా పనిచేసే ఈ ఆకును రసంగా కూడా చేసుకొని సేవిస్తారు. మరి ఇలా చేస్తే వ్యాధులు రావు, వచ్చినా కూడా ఉపశమనం, చక్కగా రోగనిరోధక శక్తి ఉంటుంది. దీనిని మిగిలిన ఆకుకూరల్లాగానే వండుకొని పప్పు కూరగా ఇంకా వేపుడు కూరగా తినొచ్చని మనం ఇదివరకే కూడా చెప్పుకున్నాం కదా. మరి ఆ విధంగా మనం ఆహారంలో ఎక్కువగా వారానికి కనీసం రెండు సార్లైనా తీసుకుంటే మనకు ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలను ఈ ఆకు చేకూరుస్తుంది. మరి కళ్ళ నుంచి కాళ్ళ వరకు, శిరస్సు నుంచి పాదాల వరకు అన్ని అవయవాలకు చక్కటి పోషకాలు ఇస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. ఇంకా అనేక రకాల జ్వరాలతో బాధపడి కోలుకునేవారు ఈ అటిక మామిడి ఆకును ఆహారంలో భాగంగా తీసుకోవడం వల్ల తొందరగా కోలుకునే అవకాశం ఉందని చెబుతారు. Punarnava అంటే ఈ అటిక మామిడి మొక్కను మనము కుండీల్లో కూడా చక్కగా పెంచుకొని వారానికి రెండు సార్లైనా కనీసం మన ఆహారంలో మనం ఉపయోగించుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి మీరు కూడా పాటిస్తారని భావిస్తూ, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.